Hi friends, welcome to Pavani vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. సో Sunday special ఏంటనేది మీకు చూపించబోతున్నాను, చూసేయండి. సో చికెన్ కర్రీ నేను ఎలా వండుకుంటాను అనేది మీకు చూపించబోతున్నాను. సో ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి వీడియో మొత్తం, మీకు చూస్తేనే అర్థమైపోద్ది ఎలా వండుతున్నాను ఏంటి అనేది చికెన్ కర్రీ. So first oil వేడెక్కాక బిర్యానీ ఆకు, చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచీలు, చిన్న జీలకర్ర. ఆయిల్ వేడెక్కాక వేసుకొని ఆనియన్స్ వేసేయాలి. కట్ చేసుకున్న 2 ఆనియన్స్ నేను కట్ చేసుకున్నాను చిన్న ముక్కలుగా. అవి ఆయిల్ వేడెక్కాక వేసుకొని కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా బాగా వేపుకోవాలి. ఆనియన్ కొంచెం బాగా వేగితే కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో కలర్ కూడా బాగుంటుంది. సో నేను ఫస్ట్ చికెన్ నీట్గా కడుక్కొని, చికెన్ అంతా వాష్ చేసుకొని, అదే కడుక్కొని కారం, సాల్ట్, చిన్న అల్లం పేస్టు వేసాను. వేసి మొత్తం చికెన్ అంతా పట్టించాను. కొంచెం 10 నిమిషాలు పోయినంత వరకు ఉంచి, సో ఆనియన్స్ వేగిన తర్వాత చికెన్ అయితే వేసుకొని అది కొంచెం బాగా వేగనివ్వాలి. చికెన్లో వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది పైకి అయితే రావాలి. అప్పుడే చికెన్ మనకు ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది. చూసారా? సో అలాగ చికెన్ కొంచెం బాగా హై మీడియంలో హైలో పెట్టకూడదు స్టవ్ అనేది. సో మీడియంలో పెట్టి అలాగ చికెన్ అయితే వేపుకుంటూ చూసుకుంటూ రావాలి. సో కొంచెం బాగా చికెన్ వేగాక వాటర్ అంతా ఇంకిపోయాక 2 టమాటోస్ అయితే కట్ చేసి వేసుకోవాలి. అప్పుడు గ్రేవీ చాలా బాగా వస్తుంది. సో కొంతమంది ఏంటంటే మిక్సీలో పెట్టి వేస్తారు. సో నేను అలా వేయను, ఇలా డైరెక్ట్గా టమాటో ముక్కలు అనేది వేస్తాను. వేసి చిన్న సాల్ట్ అనేది దాని టమాటాల పైన జల్లామంటే సో గ్రేవీ అనేది టమాటాలు కూడా మెత్తగా గ్రేవీ లాగా వచ్చేస్తాయి. చూడండి, మీకు అర్థమైపోద్ది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో చాలా నేను ఇంట్లో అయితే చికెన్ ఒకటి, రసం ఒకటి చాలా ఇష్టపడతారు. నన్ను ఇంట్లో వండమంటారు, నువ్వు రసం పెట్టినా సాంబార్ పెట్టినా చాలా బాగా చేస్తావు, చికెన్ కూడా నువ్వే వండు. అండ్ ఫిషెస్ కర్రీ కూడా నేను చాలా బాగా వండుతాను. సో అది కూడా నేను కూడా పెడతాను.
నెక్స్ట్ వీడియోలో అయితే ఆ వీడియో
సో లాస్ట్లో చికెన్ రెడీ అయిపోయిన తర్వాత చిన్న కొత్తిమీర వేసాను. కొత్తిమీర సో చికెన్ మసాలా లాస్ట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఎప్పుడు బయలుదేరదాం? కూల్గా వెడ్డింగ్ కూడా వెళ్ళాలి, టైం అయిపోయింది.
చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
నిన్నే అడుగుతోంది.
సో నా వీడియో అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏంటో బాబు, ఏదోలా ఉంది. ఏమైంది?
మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తాను.
ఏమైందిరా?
సో నెక్స్ట్ ఏ వీడియో చేయాలనేది కూడా మీరు కామెంట్ పెట్టండి. ఆ కామెంట్ నేను కంపల్సరీగా యాక్సెప్ట్
టెంపరేచర్ నార్మల్గానే ఉంది.
టాబ్లెట్స్ వేసుకోండి, సరైపోయింది.
చేస్తాను, రిప్లై కూడా ఇస్తాను కామెంట్కి. సో చికెన్ అయితే రెడీ అయిపోయింది.
పోనీ నేను వెళ్ళొస్తాను, నేను వస్తే అవసరం అనుకుని ఉంటుంది.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి.
ఎందుకు? మీ అక్క, అమ్మ అందరూ నిన్ను కావాలని తీసుకురాలేదని అనిపించుకోవడానికా?
సో మా అబ్బాయికి అయితే టేస్ట్ చూడమని నేను రైస్ వేసి చికెన్ అయితే వేసి చూపించాను, తినమని చెప్పాను.
అర్థం చేసుకోండి, శుభకార్యం జరుగుతోంది కదా.
సో తింటున్నాడు.
మనము ఎన్ని రోజులని ఇలా గొడవ పడుతూ ఉంటాం?
మమ్మీ చాలా బాగుంది, సూపర్గా ఉంది టేస్ట్ అంటున్నాడు. మమ్మీ నువ్వు ఈ వంట ఇంకా నువ్వు అడగవసరం లేదు, ఎలా ఉంది ఏంటి అనేది, చాలా బాగుంటుంది, నువ్వు వండితే సూపర్గా ఉంటుంది అనేసి మా అబ్బాయి అయితే నాకు కాంప్లిమెంట్ అయితే ఇచ్చేసారు.
నాకు ఎవరి మీద ఏ కోపము లేదు. సరే, అందరినీ నేనే క్షమాపణ అడుగుతాను. కుటుంబాలను విడదీయాలనుకోవడం నాకు నువ్వు ముఖ్యం, నీ కుటుంబం.
సో వీడియో అయితే అంతేగా, నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుస్తా. Bye bye.